పలానా సమస్య అయ్యా మాకు ఇలా ఉంది వ్యాపారంలో అంటే పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు దగ్గర ఉండి అయ్యా మీ సమస్య ఏంది నేను చూస్తా చేస్తా అని చాలా విషయాలు చేశాడు.
నారాయణ సత్యనారాయణ. నమస్తే తాతయ్య.
బాగున్నారా తాతగారు? చూస్తే మళ్ళీ బాగానే ఉన్నారండి. ఏంటి తాతగారు కొత్తగా సెల్ఫ్ డబ్బా మొదలుపెట్టారు? డబ్బా డబ్బాయే సెల్ఫ్ డబ్బే. పోనీ సెల్ఫ్ డబ్బా కొట్టించుకున్నప్పుడు కరెక్ట్గా కొట్టించుకుంటున్నారా? మీరు కండువ కప్పిన కార్యకర్త చేత మీరే డబ్బా కొట్టించుకున్నప్పుడు చూసుకోవాలి కదండి. అయినా వైసీపీని ప్రతిపక్షం అని అంటున్నాడు. ఎలక్షన్ కమిషన్ రూల్స్కి ysrcp పెట్టిన రూల్స్కి తేడా తెలియకుండా మాట్లాడుతున్నాడు. అలాగే వ్యాపారస్తులకు మీరు అండగా ఉంటున్నారండి. ఎంత మాట అండి. ఆయనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ గురించి తెలియదేమో. అలాగే రీసెంట్గా రిలీజ్ అయిన పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఒక వ్యాపారస్తుల పేర్లు తెలియదేమో. పోనీ చెప్పడం కరెక్ట్గా చెప్తున్నాడా? ఏంటంటే లాంతర్లు పెట్టాము అని అంటున్నారు. ఇరుకుగా ఉన్న రోడ్లని విశాలంగా చేసి proddatur ప్రజల సౌకర్యం చెప్తుంటే లాంతర్లు అని అంటున్నారండి. ఎందుకు కదండి మిమ్మల్ని అభివృద్ధి నిరోధకులు అని అనేది చూసుకోవాలి కదండి తాతగారు. అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. నారాయణ ఓ నారాయణ.
నారాయణ సత్యనారాయణ.